Akashavani ఇప్పుడు డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా సమాచార లేఖ వింటారు.
కొత్తగా కొలువుదీరిన ప్రభుత్వంలో జిల్లాకు చెందిన రామచంద్రపురం నియోజకవర్గ ఎమ్మెల్యే వాసంశెట్టి సుభాష్కు మంత్రివర్గంలో స్థానం దక్కింది. ఈయన రాష్ట్ర మంత్రివర్గంలో కార్మిక, కర్మాగార, బాయిలర్స్ మరియు వైద్య బీమా సేవల శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. జిల్లాకు మంత్రిమండలిలో స్థానం దక్కడంపై జిల్లావాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సమాజంలోని ప్రజలందరి సమిష్టి కృషితోనే పర్యావరణ పరిరక్షణ, జీవ వైవిధ్య సమతుల్యత చర్యలు బలోపేతం చేయాలని జిల్లా సైన్స్ అధికారి జీవీఎస్ సుబ్రహ్మణ్యం పిలుపునిచ్చారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా జూన్ 14వ తేదీన జిల్లా స్థాయి ప్రభుత్వ కార్యక్రమాన్ని ఐపోలవరం మండలం జి వేమవరం జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. పర్యావరణ పరిరక్షణ కొరకు మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఆధునిక జీవనశైలికి తోడు మానవాళి అవసరాల కోసం చేపడుతున్న చర్యలు భూమి, నీరు, గాలి, పర్యావరణ వ్యవస్థలు తీవ్రంగా నష్టం కలిగిస్తున్నాయని, ఇటువంటి చర్యలను కట్టడి చేయడంతో పాటు పర్యావరణహితమైన సేద్య విధానాలను మరింత ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద 17వ విడత జిల్లా వ్యాప్తంగా 1,22,279 మంది రైతులకు 2,000 రూపాయల చొప్పున 24,45,58,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేశారని జిల్లా వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ బోస్బాబు తెలిపారు. ఈ పథకాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వారణాసిలో నిర్వహించిన కార్యక్రమం నుండి నిధులు విడుదల చేయగా జిల్లా స్థాయిలో కలెక్టరేట్లో ఈ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ మూడోసారి బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలి సంతకం పీఎం కిసాన్ 17వ విడత నిధులు విడుదలపైనే పెట్టారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అనేది భారత ప్రభుత్వం ప్రారంభించిన పథకమని, దీని లక్ష్యం రైతులకు కనీస మద్దతును అందించడమేనని, చిన్న సన్నకారు రైతులందరికీ ఈ పథకం సంవత్సరానికి 6,000 రూపాయల ఆర్థిక ప్రయోజనాన్ని అందిస్తుందని జేడీ తెలిపారు. అనారోగ్య పరిస్థితులను ఎదుర్కొని సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందడానికి యోగా ఉపకరిస్తుందని, యోగా వల్ల శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా పేర్కొన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని అమలాపురంలోని ఓం శాంతి నిలయంలో బ్రహ్మకుమారి సౌజన్యంతో జిల్లా స్థాయి అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. జిల్లా కలెక్టర్ పాల్గొని యోగాసనాలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ దైనందిక జీవితంలో యోగాను అలవాటు చేసుకుని సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందాలన్నదే యోగా దినోత్సవ లక్ష్యమని పేర్కొన్నారు. పెంచిన సామాజిక భద్రతా పింఛన్లను ఇంటి వద్దనే పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా యంత్రాంగం పటిష్టంగా పూర్తి చేసింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద పెంచిన పెన్షన్లను జిల్లాలో 515 గ్రామ వార్డు సచివాలయాల పరిధిలోని 3,897 మంది సచివాలయ సిబ్బందితో పాటు 350 మంది ఇతర శాఖల సిబ్బందుల ద్వారా 1వ తేదీన ఉదయం 6 గంటల నుండే ఇంటి వద్దనే లబ్ధిదారులకు అందజేశారు. జిల్లాలో 2,43,529 మంది లబ్ధిదారులకు 160 కోట్ల 89 లక్షల రూపాయలు పంపిణీ చేశారు. రామచంద్రపురంలో కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, అమలాపురంలో జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాలతో పాటు అన్ని నియోజకవర్గాల్లోనూ ప్రజాప్రతినిధులు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రెండవ కలెక్టర్గా రావిరాల మహేష్ కుమార్ను ఏపీ ప్రభుత్వం నియమించింది. 2016 ఐఏఎస్ బ్యాచ్కు చెందిన మహేష్ కుమార్ గతంలో రాజమహేంద్రవరం సబ్ కలెక్టర్గా, విజయనగరం జాయింట్ కలెక్టర్గా, కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా పనిచేశారు. Andhra Pradesh social welfare residential education institute society కార్యదర్శిగా పనిచేస్తూ బదిలీపై వచ్చిన ఆయన కోనసీమ జిల్లాకు రెండవ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటి వరకు ఇక్కడ పనిచేసిన హిమాంశు శుక్లాను జీఏడీకి ప్రభుత్వం బదిలీ చేసింది. జిల్లాలో ఉన్న 7 ఇసుక నిల్వల స్టాక్ యార్డుల్లో ఇసుక నిల్వలు చోరీ కాకుండా పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టాలని రెవెన్యూ, పోలీస్ అధికారులను జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఇసుక కమిటీ అధ్యక్షులు రావిరాల మహేష్ కుమార్ ఆదేశించారు. కలెక్టరేట్లో జరిగిన జిల్లా స్థాయి ఇసుక కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా ఈ నెల 8వ తేదీ నుంచి ఉచిత ఇసుక విధానాన్ని పటిష్టంగా అమలు చేసేందుకు అధికారులు కృషి చేయాలన్నారు. అత్యంత పారదర్శకంగా, జవాబుదారీతనంతో రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేయాలని నిర్ణయించిందన్నారు. జిల్లాలో ప్రస్తుతం రావులపాలెం, కొత్తపేట, ఆలమూరు, కపిలేశ్వరం మండలాల్లో 7 ఇసుక నిల్వ కేంద్రాలు ఉన్నాయన్నారు. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మాత్రమే ఇసుక సరఫరా చేయడం జరుగుతుందని తెలిపారు.
మీరు ఇప్పటి వరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సమాచార లేఖ విన్నారు. రచన KVSN మూర్తి, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.